ప్లేయర్లు బోనస్ ఉంది, బోనస్ చూసుకోవాలి. బోనస్ వాళ్ళు ఎవరు అటెంప్ట్ చేయట్లేదు. హర్ష మళ్ళీ వెళ్ళాడు రైడింగ్ కి. ఇతని వల్ల టీం బచాయిస్తుందని చెప్పుకోవాలి.
మంచి రైడర్.
ఆ, మంచి రైడర్, డిఫెండర్ అన్నిట్లో ఉన్నాడు.
నేను ఆడ పంపించాలనా రేపు ముందు match.
Time out, umpire time వెళ్తున్నాం. హాఫ్ టైం అయిపోయింది. Score
స్కోర్లు స్కోర్లు ఏ విధంగా ఉన్నాయి?
Lagan team twelve, Sriram eleven.
Lagan team twelve, Sriram team eleven, just one point లోనే ఉంది. చాలా రసవత్తంగా సాగుతుంది మ్యాచ్. కానీ
పదకొండు ఒకటే పాయింట్ తేడా అంతే. మళ్ళీ అంతే.
చిన్న ముగ్గు అయిపో, ముగ్గు వైపు
తెస్తారు తెస్తారు, ఎందుకు టెన్షన్ ఏం పడకు.
ఇద్దరు ప్లేయర్స్ మీరు చిన్న మీ వాళ్ళనా?
ప్లేయర్లు ఫస్ట్ లైన్ ని తొక్కి చూపించలేదండి ఎంపైర్ కి, అది ఒకసారి చూసుకోండి. ఆ? ఆ, శ్రీరామ్ టీం.
ప్లేయర్ అలసిపోయి నీళ్ళు తాగుతున్నాడు కూర్చొని.
అన్న ఎంత అన్న స్కోరు?
నాడా శ్రీరామ్ లెవెన్.
ఏ ఇది వస్తలేదు వేణు.
వాళ్ళు మొత్తం గ్రూప్.
ముగ్గులే ఉంది కదా బస్సల్లా. ఏ ఆ బస్సల్ది ముగ్గే కాదు.
ఉంది ఉంది సున్నా ముగ్గురు ఉంది.
మరి పోయేవారు రే గీత.
వస్తలే.
హలో
వస్తుంది, మళ్ళీ పోతుంది.
హలో
బాగానే మాట్లాడుతున్నాం, మాట్లాడరా. అవునా?
బూస్ట్ వచ్చిందా?
ఆహా,
ఇప్పుడు ఎంత లీడ్ ఎంత ఉంది? వీళ్ళు ఒక పాయింట్ లీడ్ ఉందా?
ఒక పాయింట్ లీడ్ ఉంది అంతే.
లగానే మన లగానే ఎక్కువ ఉందా?
లగానే ఎక్కువ ఉంది, శ్రీరామ్ తక్కువ ఒకటి.
కాదు, ఊర్లో ఈ ట్యాంకర్ ముగ్గు ముగ్గు ఉందా?
లోపల లోపల గుర్తు
అరే పిల్లి,
బాల్.
అరే పిల్లి ఏడుందిరా?
ఇగో సతీ సతీ గాలి పోయేదాన్ని తాకించుకోడు అంటే గదే.
కారు ఉందాడా? నువ్వు నువ్వు సీను, నువ్వు అనుకోలే.
ఏమో నాయన బయట తిరుగుతున్నాం, అలా తిరుగుతలేవు ఇక చూస్తాం.
ఓకే, ప్లేయర్ రెడీనా? బోత్ టీమ్ శ్రీరామ్ టీమ్ తాగుతారా?
సెవెన్ బుల్లెట్ మొత్తం
ఏ ఆపరా.
Hello
score స్కోర్లు అంటే ఉంటే తీసుకోండి.
యూట్యూబ్ లైవ్ అంది.
ఓకే, సైజ్ రెడీనా? Okay, Sriram team, Sriram. Okay, second half తయారైతుంది. మకాన్ టీం పన్నెండు, శ్రీరామ్ టీం పదకొండు పాయింట్, ఒక్క పాయింట్ తేడాతో ఉంది. చాలా రసవత్తరంగా సాగుతుంది మ్యాచ్. ఎవరు గెలుస్తారో చూడాలి. మకాన్ టీంలో ఒక హర్ష మాత్రమే మంచి పడుదల చూపిస్తున్నాడు. మిగతా వాళ్ళందరూ నిలబడి చూస్తారు, అంతే ఏం లేదు ఆడ. కానీ శ్రీరామ్ టీంలో చాలా మంది చక్కగా ఆడతారు, డిఫెండింగ్ చేస్తున్నారు. Sir line number line number అటు సైడ్
line
హలో హలో
ఎవరు లేరు.
బాబు, లైన్ నెంబర్ ఇక్కడ శ్రీకాంత్ శ్రీకాంత్ వస్తున్నాడు.
రైట్, స్కోర్ రెడీనా? Score score ready? Second half start అయింది. ఆచి చూసి ఆడుతుర్రు.
ఇటంటా ఉండరా, వానికి అడ్డం ఉందంట.
సాయి మంచి అటెంప్ట్ అయితే చేశాడు, కానీ రైడింగ్ సక్సెస్ అయింది.
వెళ్ళండి రా బొమ్మడిది.
మంచి రైడింగ్. మళ్ళీ ఒక్కసారి ఇతనికి చాలా పేర్లు ఉన్నాయి, సాయి మోహన్ ఎలాంటివన్నీ. కానీ మంచి ప్లేయర్ కూడా, చూస్తే అర్థమైపోతుంది అతన్ని. చిన్న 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 ఏ ఏమైంది ఏమైంది?
Next team Powerism versus Seven Bullets. Be ready to
ఉండాలి.
Powerism versus seven bullets.
riding అనే పంపిస్తురా.
Okay Sai మళ్ళీ ఒకసారి రైడింగ్కి వెళ్ళాడు.
ఐదు నిమిషాల్లో గ్రౌండ్
ఆడికి అందుకున్నా అంటే ఇక దిగాడు ఇక మళ్ళా. చిరంజీవి చిరంజీవి ఏ అక్కడ కూర్చున్నా మళ్ళీ
చిరంజీవి కాదరాడు.
తొందరగా.
చిరంజీవి రాలే అక్కడ.
ఓకే సాయి మళ్ళీ ఒక ఎంటీ రైడింగ్కి వెళ్ళాడు. హర్ష చూడాలి ఇప్పుడు.
కార్డు కార్డు ఇయ్యారా? ఏ అది ఇప్పి చేసుకోరా జర జరుపు అంటే.
అరే శంకర్ పగదర్రా.
ఏ ఎంపర్గా అరౌండ్ పోరా.
హలో బాబు, సెవెన్ బుల్లెట్స్ ఉన్నారు, రెడీ ఉన్నారా?
మంచి అటెంప్ట్, కెప్టెన్ మంచి అటెంప్ట్ చేశాడు, కానీ మిస్ఫైర్ అయింది అది. వెంకట్ మళ్ళీ సీనియర్ ప్లేయర్ వెళ్ళాడు. ఇందాక టూ పాయింట్స్ తీసుకొచ్చాడు, ఈసారి ఎన్ని పాయింట్స్ తీసుకొచ్చాడు చూడాలి. మంచి టెక్నిక్ కూడా ఆడుతున్నాడు.
యాంకరింగ్ కూడా ఇలా చేస్తున్నా.
ఏ వేణు వెంకన్న కూడా పిలిచినాడు.
మళ్ళీ ఎంటీ రైడ్ వెళ్ళింది. మళ్ళీ హర్ష మళ్ళీ రైడింగ్కి వెళ్తున్నాడు.
డువాడ్ అయి ఉందా ఇప్పుడు?
ఈసారి ఒక పాయింట్ పట్టుకొచ్చాడు. మళ్ళీ ఈసారి ఎన్ని పాయింట్? మీరు చప్పట్లు కొట్టట్లేదు ఎవరు, చప్పట్లు కొడితే తర్వాత మర్చిపోతారు. సీతాల ఎవరు ఎంకరేజ్ చేయాలి.
ఆ? నాకే తెలుసురా, రాంగ్ అన్నాడు.
రాంగ్ ఎటు పోయినా? ఆడ ఉండు డీజే రా.
హర్ష మళ్ళీ ఎంటీ రైడ్కి వెళ్ళాడు. ఈసారి మళ్ళీ వెంకట్ వెళ్తున్నాడు.
స్టెప్ని పెట్టుకున్నా అంత చెప్పు పక్కకంట జరగాడు.
సైడ్ డిఫెండింగ్ చేయబోతున్నాడు, కరెక్ట్ చేయట్లేడు. చూసి వెళ్తే చాలా మంచి ప్రయత్నం అనిపిస్తుంది అది.
సింగడు ఇవాళ ఎంత
ప్లేయర్ ఎవరు వెళ్తున్నారు? టైంఅవుట్. శేఖర్ వెళ్తున్నారు రైడింగ్కి, చూడాలి ఎన్ని పాయింట్లు తీసుకొస్తాడో. టెక్నిక్ బయట బయట వాళ్ళు మొత్తుకోవద్దు, అలా ఆడతారు ప్లేయర్. బయట వాళ్ళు కన్ఫ్యూజ్ అయ్యి అది ఏం పట్టలేదు. సపోర్ట్ చేయకండి దయచేసి. వా మళ్ళీ ఒక ప్రయత్నం చేశాడు వెంకట్, మళ్ళీ వెళ్ళాడు.
గాడి పోయి తీయరా, అదే గిడి పోయి తీయరా.
వాళ్ళకేమైంది వీళ్ళకేమైంది, ఇంత తొందర తొందర పడద్దు.
గిడిది ఇంకది ఎట్లా తీస్తావు?
వాళ్ళ టెక్షన్ అవుతుందో లేకపోతే మరి ఎలా తెలియదు. వా మంచి పాయింట్ అయితే తీసుకెళ్ళాడు. చూడాలి మళ్ళీ హర్ష వెళ్తున్నారు రైడింగ్కి. హర్ష వెళ్ళిన ప్రతిసారి పాయింట్ అయితే తీసుకొస్తున్నాడు. అతను కొంచెం సపోర్ట్ చేస్తే బోనస్ కూడా తగ్గినట్టు తెలుస్తుంది. చూడాలి మరి. శ్రీరామ్ టీం మంచి అయితే చూపిస్తున్నారు.
పర్మేష్ ఫస్ట్ టైం రైడింగ్కి వెళ్తున్నట్టున్నారు, చూడాలి ఎలా చేస్తాడో. Last three minutes, last three minutes. ఒక బాల్ మంచి డిఫెండింగ్ అయితే చేశాడు, కానీ అది హర్ష తన ప్రతిభతో భూపతి రైడింగ్కి వెళ్తుంది, చూడాలి. ఇందాక కూడా మంచి ఫస్ట్ హాఫ్ లో మంచి ప్రతిభ చూపించాడు. ఈసారి ఎన్ని పాయింట్ తీసుకెళ్తారో చూడాలి. Defending each one point. ఇద్దరు మంచి డిఫెండింగ్ అయితే చేశారు, కానీ ఇద్దరు లైన్ అవతలకి వెళ్ళడంతో టైం అవుట్. టైం టైం చూపిస్తారో వాళ్ళే గెలుస్తారు. చూసి డిఫెండింగ్ అండ్ రైడింగ్ మంచిగా చేయండి. ఇద్దరు ఇద్దరు స్కోర్ ఈక్వల్ గా ఉన్నాయి.
మాస్టర్ చిన్న బ్రేక్.
ఒక్క నిమిషం. ఓకే, శ్రీరామ్ టీం రెడీనా? వన్ వన్ ప్లేయర్ ఇన్ కాదు, ఒక ప్లేయర్ చూడాలి ఎవరు వెళ్తున్నారు. మళ్ళీ సీనియర్ కెప్టెన్ వెళ్తున్నారు. టైం తక్కువ ఉండడంతో టైం తక్కువ మంచి సీనియర్ ని పంపించారు, చూడాలి. దాంట్లో వచ్చినప్పుడు టూ టూ పాయింట్స్ తీసుకెళ్తున్నాడు. అలా టీం ఎంతవరకు న్యాయం చేస్తాడో చూడాలి. What a defending! First time first time Saidulu మంచి డిఫెండింగ్. హలో హర్ష మళ్ళీ రైడింగ్కి వెళ్ళాడు, చూడాలి ఎన్ని పాయింట్స్ తీసుకొస్తాడు.
ఇక్కడ రారు, ఇక్కడ రారు కానీ అక్కడ పోతారు, కాదు పోతారు కానీ ఇక్కడ కూడా వస్తాయి, ఇక్కడ ఎందుకు రారు? ఇక్కడ రారు, ఇక్కడ రారయ్యా.
Last one minute.
ఏమన్నాడు?
బాలరాజ్ వెళ్ళాడు రైడింగ్ కి. చాలా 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 సెకండ్ హాఫ్ లో ఫస్ట్ టైం వెళ్ళాడు రైడింగ్ కి. లాస్ట్ మినిట్ అంటే ఓకే, ఎంటీ రైడ్. హర్ష వెళ్తున్నాడు రైడింగ్ కి.
అదే కాల్కి బంధం పెట్టిండు.
హర్ష చాలా చక్కటి రైడింగ్ తో మంచి పాయింట్ తీశాడు. బా బా- అలాంటివి చేయొద్దు. ప్లే అక్కడ ఏం లేదు, ఆడ గేమ్ గేమ్
దయచేసి సబ్జెక్ట్
ఫ్రెండ్లీ మ్యాచ్ ఇది. ఇలా వచ్చేది పోయేది ఏం లేదు, ఫ్రెండ్లీగా ఆడాలా.
దయచేసి ప్లేయర్స్ విజిల్ వేసినామంటే ఆగాలి.
ఏ బాబు, ఎవరే కానీ ఉతారు చేస్తే మాత్రం వాళ్ళని వాళ్ళు ఆడొద్దు. ఎవరు ఉతారు చేయొద్దు.
ఓకే, సాయి రైడింగ్ వెళ్ళు. వాళ్ళ టీంకి ఎంతవరకు హెల్ప్ చేస్తాడో చూడాలి. రే, బాగా వన్ పాయింట్ లగాన్. మంచి Lagan team nineteen, Sriram team seventeen.
Sixteen sixteen points.
Sriram sixteen, Lagan nineteen.
Lagan nineteen, Sriram team
Sixteen.
right. Next seven bullets.
ప్లేయర్లు కింది దిగండి అమ్మా, పైన ఏముంది ఆడ?
Powerism Powerism versus seven bullets.
గ్రౌండ్లో రండి.
Babu, water water water.
బాబు రెడీ కూడా ప్లేయర్.